Praise the Lord. ఈ ఉదయకాలము ప్రార్థన సమయంలో మనమందరం కలిసి దేవుని వాక్యమును ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ దినము మరొక దినంలో, అంటే నూతన దినంలో, ఇది శనివారము, అంటే ఈ వారము చివరి దినము. అప్పుడే ఈ మాసంలో మనము ఎంతో త్వరగా రోజులు గడిచిపోవడం గమనిస్తున్నాం కదా. దేవుడు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం కలిగి మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఈ దినము వాక్యమును మనం ధ్యానిద్దాం. దేవుని వాక్యము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన నాలుగవ వచనము. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఇంత గొప్ప వాగ్దానం దేవుడిస్తున్నాడు. మనకు ఏ వాగ్దానం ఉన్నా కూడా ప్రతి వాగ్దానానికి కూడా ఒక ఒక నిబంధన ఉంటుంది. ప్రతి వాగ్దానానికి ముందు ఒక ముందు కానీ వెనక కానీ ఒక నిబంధన ఉంటుంది. దేవుడు ఏం చెప్తున్నాడంటే, యెహోవాను బట్టి సంతోషించు, అప్పుడు నీ హృదయ వాంఛలు తీర్చబడతాయి. మనము యెహోవా యందు ఆనందించక, యెహోవా యందు సంతోషించక, ఆయన యొక్క ఆయన ఇచ్చే మన మనం అడిగే మన కోరికలు తీరాలి అంటే అది సాధ్యం కాదు. ఎప్పుడైతే మనము యెహోవాను బట్టి సంతోషిస్తామో అప్పుడు మన యొక్క హృదయ వాంఛలు కూడా ఎలా ఉంటాయంటే దేవుని చిత్తానుసారంగా ఉంటాయి. దేవుడు ఏమంటున్నాడంటే, దేవుని చిత్తానుసారంగా మీరేం అడిగినా కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఏమి అడిగినా కూడా ఆయన ఇస్తాడు. అదే ఆయన ఇచ్చిన వాగ్దానం. దేవుని యందు సంతోషించాలి. మరి మరి మనం అలా సంతోషించాలంటే ఏం చేయాలి? మనము దేవుని యొక్క సన్నిధిలో ఎక్కువ సమయం గడపాలి, వాక్యమును ధ్యానించాలి. మొదటి కీర్తనలో ఏమని ఉందంటే, దివారాత్రములు యెహోవా యందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అలాంటి వానికి అలాంటి వాని యొక్క జీవితం ఎలా ఉంటుందంటే, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టులాగా, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా చేస్తాడు దేవుడు. మరి అలాంటి జీవితం మనకు ఉన్నదా? అలాంటి దేవుని యొక్క దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించే హృదయ వాంఛ మనం కలిగి ఉన్నామా? అప్పుడు మన హృదయ వాంఛలు దేవుడు తీరుస్తాడు. అందుకే ప్రభువు కొండ మీద ప్రసంగంలో ఆయన చెప్తూ ఏమంటాడంటే, మీరు దేనిని గురించి కూడా చింతించొద్దు, రేపటిని గురించి చింతించొద్దు, ఏం ధరిస్తామా, ఏం తింటామా, ఏం త్రాగుతామా, వీటన్నిటి గురించి మీరు ఆలోచించొద్దు. ఎందుకంటే దేవునికి సమస్తం తెలుసు, మీకేం కావాలో ఆయనకు తెలుసు. అయితే మీరేం చేయాలో ఏం చేయాలి అంటే మీరు మొదట దేవుని రాజ్యమును దేవుని నీతిని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనం అడగాల్సిన అవసరం లేదు. అనుదినం మనం చేసే ప్రార్థనలు అలాంటివే ఉంటాయి కదా. ఈ దినము నాకు ఇదిగో ప్రభా, ఈ దినం నాకు అదిగో ప్రభా, ఇదిగో నాకు ఒక మంచి ఉద్యోగం ఇవ్వండి, ఇదిగో నాకు మంచి ఉద్యో ఇల్లు ఇవ్వండి, ఇదిగో నాకు ఒక మంచి కుటుంబ జీవితం, నాకు చక్కగా వివాహం, ఇలా అన్ని రకరకాలుగా మనం ఆలోచిస్తూ మనం అడుగుతూ ఉంటాం. అడగడంలో తప్పు లేదు, కానీ అంతకంటే ముందుగా మనం దేవుని వాక్యం ధ్యానించడానికి, దేవుని యందు ఎక్కువగా దేవునితో ఎక్కువ సమయాన్ని గడపడానికి మనము ఏర్పాటు చేసుకుంటే, తీర్మానం చేసుకుంటే అప్పుడు మనం ఇంకా అధికంగా దేవుని యొక్క సన్నిధిని మనము ఆనందించగలం. మరి మనకు వచ్చే జవాబులు ఎలా ఉన్నా కూడా వాటిని తీసుకోగలుగుతాం. ఎందుకంటే దేవుడు మనం అడిగే ప్రతిదీ కూడా ఇస్తాడు అని మనము ఆశించలేం. ఎందుకంటే మనము నిజంగా దేవుని చిత్తానుసారంగా అడుగుతున్నామో లేదో మనకు తెలియదు. మనం చాలాసార్లు ఇది మనకు మంచిది అని అనుకుంటాము, కానీ మరి దేవునికి తెలుసు. ఒక కుమారుడు తండ్రిని అడుగుతాడు, నాకు ఒక మంచి బైక్ కావాలని. ఒకవేళ యవనస్తుడైతే స్పోర్ట్స్ బైక్ కావాలి అని అడుగుతాడు అనుకోండి. అప్పుడు ఆ తండ్రి తనకు కష్టమైనా కూడా వాని యొక్క ఇష్టాన్ని తీర్చ తీర్చాలనుకొని ఒక మంచి స్పోర్ట్స్ బైక్ కొని కొనివ్వడానికి అతను సిద్ధపడినా కూడా దేవుడు కాదు అన అనవచ్చు. ఎందుకంటే ఆ కుర్రవాడు తన యొక్క యవ్వన దశలో ఆ బైక్ని ఎలా నడుపుతాడో, ఆ బైక్ నడపడంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా ఆ కుమారుడు ఏమైపోతాడు? తను ఏదైనా వైకల్యము సంభవించవచ్చు, లేదా ప్రాణాలే కోల్పోవచ్చు కూడా. కొన్ని కొన్నిసార్లు చాలా భయంకరమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అందుకే తండ్రులు తల్లులు ఎవరైనా సరే వాళ్ళు అన్నీ కూడా ఆలోచిస్తారు, వీనికి ఈ వయసులో నేను బైక్ కొనివ్వచ్చా లేదా అని ఆలోచిస్తారు కదా. కాబట్టి అదేవిధంగా తల్లి తండ్రిగా ఉన్నటువంటి మన పరలోకపు తండ్రి ఆయన మనకి ఇచ్చేవన్నీ కూడా మనకు మంచిదో కాదో ఆయన ఆలోచిస్తాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఆయనకు సమస్తం తెలుసు. మన భవిష్యత్ అంతా ఆయన ఎదుట తెరిచిన పుస్తకంలాగా ఉన్నది. మన ఆయన ఆయన యొక్క చేతులలో మన దినాలన్నీ ఉన్నాయి. నియమించబడిన దినములలో ఒకటైనను కాకమునుపే మన జీవితంలో లెక్కించబడి ఉన్నాయట, మన దినములు లెక్కించబడి ఉన్నాయట. అంటే అర్థం ఏమంటే, మనము పుట్టక ముందే మనం ఎప్పుడు పుడతామో, ఎక్కడ జ ఏ ప్రదేశంలో జన్మిస్తామో, ఏ తల్లిదండ్రులకు జన్మిస్తామో, ఏ దినం ఏం చేస్తామో, ఏ ఎలాంటి చదువులు చదువుతామో, ఎలాంటి బ్రతుకు బ్రతుకుతామో, ఎప్పుడు మరి మరణిస్తామో సమస్తం కూడా రాయబడి ఉన్నది. ఆయన దృష్టిలో, ఆయన చేతిలో, ఆయన ఎదుట అవన్నీ ఉన్నాయి. కాబట్టి మనము ఎందుకు భయపడుతూ ఉంటామో మనకు తెలియదు. అనవసరంగా అంటే చింతిస్తూ ఉంటాము, చాలాసార్లు చింతిస్తూ ఉంటాము. మనకు తెలియదు కనుక మనం అలా చింతిస్తూ ఉంటాం. కానీ మనం భారం ఆయన మీద వేసామనుకోండి, అప్పుడు మనమంతా చింతించవలసిన అవసరం లేదు కదా. మనము ప్రతి భారము ఆయన మీద వేసి ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా చింతించకుండా ఉండగలుగుతాము. మన కుటుంబంలో మన ఇంటి పెద్ద ఒక మన తండ్రి కానీ తల్లి కానీ ఉన్నారనుకోండి, వారు ఏదైనా ఒక పని చేస్తూ ఉన్నారు కుటుంబం కొరకు అంటే మనమంతా కూడా చాలా మటుకు నిశ్చింతగానే ఉంటాం. ఎందుకంటే మా నాన్నకు తెలుసు నా గురించి ఏం చేయాలో, నా నా యొక్క జీవితం గురించి ఆయన ఏం ఆలోచిస్తాడో, నా అన్నీ మంచిగానే ఆలోచిస్తాడు కాబట్టి నాకేం పర్వాలేదు అని ధైర్యంగా ఉండే పిల్లలైతే ఎంతో సంతోషంగా ఉంటారు. అలా కాకుండా మా నాన్న ఎలా చేస్తాడో, మా నాన్న నా గురించి అసలు ఏం ఆలోచిస్తాడో, నా గురించి అసలు మంచిగా ఆలోచిస్తాడా లేదా, ఇలాంటి తలంపులు మనం కలిగి ఉన్నట్లయితే అలాంటి బిడ్డలకు సంతోషం ఉంటుందా? వాళ్ళు ఎప్పుడూ టెన్షన్తోనే ఉంటారు, ఎప్పుడూ భయపడుతూ ఉంటారు, అయ్యో ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటారు. అలా కాకుండా మనం ఎల్లప్పుడూ కూడా దేవుని పైన ఆధారపడి ఉన్నట్లయితే దేవుడు మన గురించి సమస్తం ఆలోచిస్తాడు. ఆయనకు మనకు ఆయన ఆయనకు మన జీవితంలో మన ముందు ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. ఈ దినము ఎలాంటి దినమో మనకు తెలియదు, కానీ ఆయనకు తెలుసు. ఈ దినం నువ్వు ఎలాంటి కష్టాలు అనుభవించబోతున్నావో, ఎలాంటి సమస్యలను ఎదుర్కోబోతున్నావో, ఏ ప పరిస్థితిలో నువ్వు ఉండబోతున్నావో కూడా ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన సమస్తమును నీకు మార్గంను సిద్ధం చేసి నీకు ముందుగానే నడుస్తూ ఉంటాడు. మనము ధైర్యంగా ముందుకు సాగాలి. మనము ఉదయకాలంలోనే లేచి దేవునిపైన ఆధారపడి దేవునికి ప్రార్థన చేసుకుని కదా మన పనులు చేస్తాము, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తాం కదా. అప్పుడు మనకు ఏమవుతుందంటే వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఏ విధంగా నడిపించబోతున్నాడో మనకు చెబుతాడు. మనకు అర్థమయ్యే ఆ హృదయము ఉండాలి, గ్రహించగలిగిన హృదయం మనకు ఉండాలి, మనము వినగలిగే చెవులను కలిగి ఉండాలి. ఎందుకంటే మన హృదయము ఒక్కొక్కసారి మూయబడినట్లుగా ఉంటుంది. ఎప్పుడైతే మనం దేవునితో సమాధానం కలిగి దేవునితో చక్కటి సంబంధం కలిగి ఉంటామో అప్పుడు దేవుడు మాట్లాడే ప్రతి మాట కూడా మనకు అర్థమవుతుంది. మనం సమస్తం తెలుసుకోగలుగుతాము, మనం ధైర్యంగా జీవించగలుగుతాము. మరి ఒక్కొక్కసారి మనకు జవాబు నో అని రావచ్చు. మనం అడిగే ప్రతిదీ కూడా మనకు జవాబు మంచిదిగా రాకపోవచ్చు. అయితే దాని గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చెబుతాడు. మరి అపొస్తలుడైన పౌలు గారి జీవితం మీరు చూసారా? ఆయన ఎంత భయభక్తులు కలిగినటువంటి వాడు. ఆయన ఒకసారి దేవుణ్ణి అంగీకరించిన తర్వాత కంప్లీట్గా దేవుని కొరకే పనిచేశాడు. అయితే ఆయనకు శరీరంలో ఒక బాధ ఉన్నది. అది ఏ బాధనో తెలియదు, మనకు తెలియదు. కానీ అతడైతే ఆ తన యొక్క ఆ బాధని తీసేయమని, తన శరీరంలో అది ఒక ముళ్ళులాగా ఉంచబడినట్లుగా అతడు ఫీల్ అవుతూ ఉన్నాడు. చాలా కష్టం అనిపిస్తుంది. తన సేవలో ఎంతో భారంగా సేవ చేస్తూ ఉన్నాడు, పరిచర్య చేస్తూ ఉన్నాడు, అనేకులతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ శరీరంలో బాధ వల్ల తను ఇంకా ఇంకా బాగా చేయలేకపోతున్నాడేమో, అందుకే అతడు బాధపడ్డాడేమో. ఏది ఏమైనా అతడు దేవుని దగ్గర ముమ్మారు వేడుకున్నాడట, ప్రభువా నాకు ఈ బాధ తొలగించు, ప్రభువా నాకు ఈ బాధ తొలగించని. కానీ దేవుడు ఏమన్నాడు? చివరికి మూడవసారి అతడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నీకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమవుతుంది అని చెప్పాడు. అంటే అతనికి నో అన్న జవాబే వచ్చింది కదా. అంటే నేను నీ బాధ ఏం తీసేయను, కానీ నా కృప నీకు తోడుగా ఉంటుంది. ఎందుకని అసలు ఈ ముళ్ళు ఎందుకు ఉంచబడిందంట? అది తనకే తెలుసు, పౌలు గారికి తనకే తెలుసు. ఏమని తెలుసు అంటే తనకున్నటువంటి ప్రత్యక్షతలు ఎంతో గొప్పవి, తనకున్నటువంటి ఆధిక్యతలు చాలా గొప్పవి, దర్శనములు చాలా గొప్పవి. అవన్నీ కూడా ఎంత ఎక్కువ ఉన్నాయంటే అసలు అంటే తనను తను అతిశయించవలసి వస్తుందేమో అన్నట్లుగా చాలా అతిశయం కలిగించే రీతిగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఆ అతిశయాన్ని బట్టి తను ఎక్కడ హెచ్చ హెచ్చిపోతాడో అని దేవుడు అనుకున్నట్లుగా, మరి నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండు నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు ఉంచబడింది. అది కూడా ఒక సాతాను దూతగా ఉంచబడిందంట. అది అతనికి తెలుసు. అయినా కూడా అతడు అడుగుతూ ఉన్నాడు. అంటే కారణం తనకు తెలుసు, అయినా కూడా దేవుణ్ణి అడుగుతున్నాడు, ప్రభువా నా బాధ తీసేయి, ప్రభువా నాకున్నటువంటి కష్టం తీసివేయని. అయితే దేవుడిచ్చినటువంటి జవాబు ఏంటంటే, నో, నేను తీసివేయను, అయితే నీకు నా కృప ఇస్తున్నాను, నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. నా కృప ఎలాంటిది అంటే నువ్వు బలహీనుడుగా ఉన్నప్పుడు నా బలము నీలో పరిపూర్ణమవుతుంది. ఎంత గొప్ప సంగతి కదా. చాలాసార్లు మనము మనకున్నటువంటి బలహీనతలను బట్టి చాలా వెనకాడుతూ ఉంటాము. ఇలా ఇలా నేను బలహీనుణ్ణి, ఇలా నేను బలహీనురాల్ని, నేను ఈ పని చేయలేను ప్రభా, నేను ఇలాగా నీకు మినిస్ట్రీ చేయలేను ప్రభా, ప్రభా నేను నీ గురించి చెప్పలేను ప్రభా, నేను అక్కడికి వెళ్ళలేను, చాలా దూరము, రాత్రి అయింది, ఇలాంటి రకరకాల ఆలోచనలు కలిగినటువంటి వారమై ఒక్కొక్కసార్లు ఒక్కొక్కసారి మనము దేవుని సన్నిధికి, దేవుని యొక్క పరిచర్యలో మనము యాక్టివ్గా ఉండలేకపోతాము. అయితే దేవుడు ఇస్తున్నటువంటి ఒక గొప్ప వాగ్దానం ఏంటంటే, నా కృప నీకు చాలును, నీ బలహీనతలో నా శక్తి పరిపూర్ణమవుతుంది అని. అందుకే పౌలు దాన్ని చక్కగా స్వీకరించాడు. అవును, దేవుడు మనకి ఎప్పుడైనా మనకు జవాబుగా నో అన్న ఆన్సర్ వచ్చిందనుకోండి, అప్పుడు మనకు మనం అర్థం చేసుకోవాలి ఏమనంటే దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉన్నది అని. కాబట్టి మనము ఆ ఆన్సర్ని బట్టి ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. చాలామంది ఏం చేస్తారంటే, దేవుడు ఏదైనా నో అని చెప్పినప్పుడు చాలా నిరుత్సాహపడి, చాలా బాధపడి, కృంగిపోయి, ఇంకా అసలు దేవుడు లేడు, దేవుడు నాకు అసలు ఏం చేయడు, దేవుడు అసలు దేవునికి అసలు నేనంటే ప్రేమ లేదు, దేవునికి అసలు నేనంటే శ్రద్ధ లేదు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ దేవునికే దూరం అయిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఆ విధంగా విసుక్కునే వాళ్ళు, సణుక్కునే వాళ్ళు ఉన్నారు. కానీ మరి దేవుని యొక్క ప్రేమను మనం గుర్తించినట్లయితే, దేవునికి మన పట్ల ఉన్న శ్రద్ధను మనం గుర్తించినట్లయితే మనం అలా ఆలోచించము. మనకొచ్చిన జవాబు ఏదైనా సరే మనము సంతోషంగా స్వీకరించగలిగేలాగా మనం ఉంటాము. ఎప్పుడు అంటే దేవునితో నిత్యము చక్కటి అనుబంధం కలిగి మనము దేవుని యందు సంతోషించే వారమైతే ఆయన మన హృదయవాంఛలను తీరుస్తాడు. ఇవాళ నాకు వద్దు అని చెప్పాడు అంటే అది తప్పకుండా నా మంచికే అయి ఉంటుంది, ఇదేదో నా కొరకే అయి ఉంటుంది, బహుశా ఇది తీసుకోవడం వల్ల, ఇది జరగడం వల్ల నాకేదైనా కీడు జరుగుతుందేమో, లేకపోతే నాకు ఇది మేలుకరం కాదేమో, లేకపోతే అది నాకు మంచిది కాదేమో, అందుకే దేవుడు నాకు ఇవ్వలేదు, దేవుని చిత్తం ఇది కాదేమో అనుకుని మనం ధైర్యంగా, సరే ప్రభా, నీ కృప నాకు తోడుగా ఉన్నది, నీ కృప నాకు చాలును, ప్రభా నాకు సహాయం చేశావు, నీకు వందనములు, నీకు స్తోత్రములని మనము దేవుడిచ్చినటువంటి జవాబును సంతోషంగా స్వీకరించగలిగినప్పుడు మనము ఎంతో ఆనందంగా ఉండగలుగుతాము. ఆయన ఇచ్చిన జవాబును స్వీకరించి మనం సంతోషంగా ఉండగలుగుతాము. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, అందుకే నేను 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 విశేషంగా నా బలహీనతల యందే బహు సంతోషంగా అతిశయపడతాను. ఎందుకంటే నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడనే బలవంతుడను. కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. అలా చెప్పగలిగే ధైర్యం మనకున్నదా? అలా చెప్పగలిగే సంతోషకరమైన హృదయం మనకున్నదా? దేవునిలో మనం సంతోషించే వారమైతే, మనం దేవుడు చెప్పినది మనం అర్థం చేసుకొని దానిని అంగీకరించగలిగితే ఎంతో సంతోషంగా ఉండగలుగుతాము. నిజమే, మన తల్లిదండ్రులు కూడా మనకేది మంచిదో మనకు అర్థమయ్యేలా, మన తల్లిదండ్రులు కూడా మనకు ఇది మంచిది కాదు అని చెప్పినప్పుడు అర్థం చేసుకోగలిగితేనే మనం సంతోష సంతోషిస్తాం. లేకపోతే తల్లిదండ్రుల మీద కూడా కోపం కోపపడేవాళ్ళు పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు విసుక్కునే పిల్లలు ఎంతోమంది ఉన్నారు. తన ఫ్రెండ్స్తో కంపేర్ చేసుకుని మరి చాలా ఇబ్బంది పడుతూ తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టే అనేక మంది పిల్లలు ఉన్నారు. మనం అలా ఉండకూడదు. నిజమైన దేవుని పిల్లలు ఎప్పుడు కూడా అలా ఉండరు. మరి దేవుని సన్ దేవుని విషయంలో కూడా మనం అలాగే సంతోషంగా ఉండాలి. ఆయన ఇచ్చే ఏ జవాబునైనా కూడా సంతోషంగా స్వీకరించగలగాలి. ఆయన నీ హృదయవాంఛలను తీరుస్తాడు. ఎప్పుడు అంటే నువ్వు నిజంగా దేవుని యొక్క దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ సమయం గడుపుతూ ఆయన ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ ఆయన యందు సంతోషిస్తూ ఉన్నట్లయితే ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవించగలుగుతావు. ఆయన హృదయాన్ని అనుసరించి జీవించగలుగుతావు. ఆయన ఏం చెప్తున్నా దానిని అర్థం చేసుకోగలుగుతావు. ఆయన ఇచ్చే ప్రతి జవాబును కూడా సంతోషంగా స్వీకరించగలుగుతావు. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన దేవ, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. ఇదే కాలమున ప్రభా నీ సన్నిధిలో ఆరాధిస్తున్నాము, స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలమున మీరు మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా, మా జీవితాలలో మేము చేసిన ప్రతి తప్పిదాన్ని కూడా దయ ఉంచి క్షమించండి దేవానాయన. మరి ఈ దినం మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, నీ యందు మేము ఆనందించే కృపను దయచేయండి. హృదయం నీ నిన్ను బట్టి నాయన మేము హృదయం నందు సంతోషించే కృపను మాకు దయచేయండి ప్రభా. నాయన, మేము ఎప్పుడైతే ఆ విధంగా నీ యందు ఆనందిస్తామో, నీ యందు సంతోషిస్తామో, అప్పుడు మీరు మా హృదయ వాంఛలను తీరుస్తారు. అయితే ప్రభా, మాకు మేము ఎప్పుడు ఏది అడిగినా కూడా మీరు మాకిచ్చే జవాబును మేము అది ఎస్ అనైనా సరే, నో అనైనా సరే, వెయిట్ అనైనా సరే, దేనినైనా కూడా మేము చక్కగా సంతోషంగా మేము దానిని తీసుకునే కృపను దయచేయండి, అంగీకరించే కృపను దయచేయండి. ప్రభా, మాలో ఆ ధైర్యం అనుగ్రహించండి. మేము ఎల్లప్పుడూ కూడా నాయన నీ కొరకు జీవించాలి తండ్రి. ప్రభా, నీ హృదయమును అనుసరించాలి, నీ హృదయమును గ్రహించగలిగే కృపను మాకు దయచేయండి. మా హృదయాలను తెరవండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనత నుంచి మాకు విడుదలనివ్వండి. సాతాను శక్తుల నుంచి యేసు నామములో విడుదల దయచేయండి. అవును ప్రభా, ఎన్నో మార్లు నీవిచ్చినటువంటి ఆ జవాబు ఒకవేళ నో అని అయితే తండ్రి ఎంతగా మేము విసుక్కుంటాము, ఎంతగా సణుగుతాము, ఎంతగా ప్రభా మేము నీ అనేక విషయాల గురించి ఆలోచిస్తూ ఉంటాము, ఇతరులతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం ప్రభా. తండ్రి, మరి అలాంటి పరిస్థితి మాకు లేకుండా మేము ఏ నీవేది ఏ జవాబును మీరు ఇచ్చినా కూడా దానిని సంతోషంగా స్వీకరించి సంతోషంగా నీకు విధేయత చూపించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, మరి ఈ దినమంతా మాకు తోడై ఉండండి నాయన. మా యొక్క పని బాటల్లో తోడై ఉండండి. ఉద్యోగ జీవితాలలో మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. మాకు కావాల్సిన ప్రతి విధమైన స్కిల్స్ అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు సమస్తము కూడా నీ చిత్తానుసారంగా ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకొని ఉన్నత స్థితికి రాగలుగుటకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండి క్షేమమును, భద్రతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, ఎవరెవరు ఎలాంటి పనులలో ఉన్నారో ఆ పనులన్నీ కూడా ఒకవేళ ఏదైనా అత్యవసరమైన ఆఫీస్ పనులైతే ప్రభా, మరి గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి పనులైతే, జరగవలసిన పనులైతే అవన్నీ కూడా చక్కగా జరుగునట్లుగా ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ఎవరెవరైతే నాయన నిరుద్యోగులుగా ఉంటూ ఉద్యోగాల కొరకు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ప్రభా ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కనికరించి వారికి మంచి ప్రయత్నాలు, వారి యొక్క వారి ఎదుట అనేకమైన మార్గం తెరిచి మంచి అవకాశాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్నారో, మరి రాస్తున్నారో అలాంటి వారందరినీ కూడా విజయంతో నడిపించమని ప్రార్థిస్తున్నాం దేవా. నీకు వందనములు తండ్రి. మరి ఎంతోమంది వివాహ ప్రయత్నం చేస్తున్నారు, వారికి అందరికీ సఫలత అనుగ్రహించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి. వారి పట్ల నీ యొక్క కృపను కుమ్మరించి నాయన మీరు వారిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. సంతోషమును సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము నాయన. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి తండ్రి. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతేనైనా నిరాధారులుగా ప్రభా ఎలాంటి ఆదరణ లేని పరిస్థితులలో ఉన్నారు వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. కృప చూపించి కనికరించమని ప్రార్థిస్తున్నాం.
మా తండ్రి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి సహాయం చేయండి. బిజినెస్లో లాస్ వచ్చిందని ఎంతమంది అయితే దిగులతో బాధపడుతున్నారో వారిని లేవనెత్తండి, వారికి తగిన మార్గం చూపించమని ప్రార్థిస్తున్నాం. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వారికి, నూతనంగా అనేకమైన కార్యక్రమాలను ప్రా ప్రారంభించిన వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారిని అందరినీ మీరు దర్శించండి, తప్పకుండా వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా హాస్పిటల్స్లో మరి భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దయ ఉంచి లేవనెత్తండి, స్వస్థత అనుగ్రహించండి. వారిని ముట్టి స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో వారిని నింపండి. ఎవరెవరైతే హా ఇక్కడ ఈ దినము సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ మంచి శక్తిని, బలం అనుగ్రహించి అవన్నిటి నుంచి బయటికి రావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. సర్జరీలు అయిపోయిన వారు త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి తండ్రి. ఏ ఏ బలహీనతల్లో బాధపడుతున్నా కూడా ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. పనిచేయని కిడ్నీలు పనిచేయనుగాక దేవా, గుండె కండరాలు బలపడునుగాక, లంగ్స్లో ఉన్న Problems అన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాము. బ్రెయిన్లో ఎలాంటి సమస్యలు లేకుండా చేయండి దేవా ప్రభా. ఎన్ని రకాల వ్యాధులు బాధలున్నా ప్రతి బాధను కూడా మీరు తీసివేయగలిగిన శక్తివంతులై ఉన్నారు దేవా. మీ యొక్క స్వస్థత ప్రతి ఒక్కరికి కలుగునుగాక. మెడలో నొప్పులు, తలలో నొప్పులు మా ప్రభా నాయన మరి అనేకమైన అస్వస్థతలు అన్నీ కూడా తొలగించండి. కండరాలలో నొప్పులను తీసివేయండి, నరాలలో నొప్పులను తీసివేయండి, బలహీనతలు తొలగించండి నాయన. మా ప్రభా ప్రతి ఒక్కరూ ఆరోగ్యముతో తండ్రి నీ నీ యొక్క ఈ ప్రార్థనలలో పాల్గొనుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, మా దేశంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా ఆపివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ యొక్క కృప ప్రతి ఒక్కరిపైన కుమ్మరించండి. న్యాయంగా నీతిగా ప్రతి ఒక్కరు నడుచుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, శ్రమలు అనుభవిస్తున్న వారిని, కష్టంలో ఉన్న వాళ్ళను, దుఃఖిస్తున్న వాళ్ళను మరి మీరు లేవనెత్తండి, ఓదార్చండి. ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వారిని అందరినీ ప్రభా నీ కాపుదలలో మరి సంతోషంగా మీరు ఓదార్చి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, వారికి రావాల్సిన కావలసిన సహాయము సమస్తమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవానికి వందనం చెల్లించుకుంటున్నాము. దినం ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, క్షేమకరంగా వాళ్ళని నడిపించమని వేడుకొంచున్నాము తండ్రి. మా ప్రార్థనని మీరు అంగీకరించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరైతే ఇలాంటి సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునుగాక.
రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. ప్రతి ఒక్కరి హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాము. నిన్ను తెలుసుకొని నిన్ను అంగీకరించి నీ సిలువ విలువను తెలుసుకొనగలిగే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, వ్యసనములకు లోనైనటువంటి వారిని యేసునామములో విడుదల దయచేసి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దేవా, నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి సంపూర్ణమైన సంతోషము, సమాధానము, ఆశీర్వాదములను వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాను. తండ్రి ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడినైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.